ఇది వడ్డాది పాపయ్య గారి బుక్, సుంకార చలపతిరావు గారు నాకు పంపించారు. So thank you so much. ఒక గ్రేట్ ఆర్టిస్ట్ స్టోరీ కంటే కూడా ఆయన పెయింటింగ్ వెనకాలన్న కథని చదవగలిగితే మనం సక్సెస్ అయినట్టే. సో చాలా పెయింటింగ్లు ఉన్నాయి, ఒక రాముడే అని అనుకుంటున్నారు కానీ రాముడు అంటే త్రిమూర్తులు వేశారు, బట్ ఆ కళ్ళు ఏవో చెప్తున్నాయి, ఆ బాడీ స్ట్రక్చర్ ఏదో చెప్తుంది. సో అది అనేది అబ్జర్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో దానికోసం చాలా డీప్ స్టడీ జరుగుతుంది. ఒక పెయింటింగ్ అది 100 పెయింటింగ్స్ కాబట్టి ఎవ్రీడే ఒక వర్క్, దాని మీద నా రీసెర్చ్, కలర్ కానీ ఎక్కడెక్కడ కాంబినేషన్స్ ఉన్నాయి, ఏంటి డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి, కొన్ని ఆ శారీ ఫోల్డింగ్స్, ఇవన్నీ డీప్ స్టడీ చేస్తూ ఉండగా నాకు ఈ పెయింటింగ్ కనబడింది అనమాట. ఈ పెయింటింగ్లో నాకు పీస్ఫుల్ ఒక పక్క, ఒక పక్క వైలెంట్, ఈ రెండు అనమాట. సో వైలెన్స్ పీస్ఫుల్నెస్ ఒక దగ్గర ఉండవు, బట్ కానీ ఏం ట్రై చేశారు రెండింటినీ ఒకే దగ్గర చూపించడానికి. సో ఒకళ్ళు కత్తి పట్టుకొని ఇలా ఉన్నారు కానీ వాళ్ళ వెనకాల ఒక బుద్ధుడు, ఒక జీసస్, అలాగే ఒక గాంధీజీ. గాంధీజీ తెలుసు కదా, ఉప్పు సత్యాగ్రహం చేసి శాంతంగానే ఉప్పు లేకుండా చేసి, ఉప్పు లేకపోతే ఏం తినలేరు కదా, సో ఉప్పే లేకుండా చేసి వాళ్ళ కర్రీస్లో ఉప్పు సత్యాగ్రహం చేసి మనకి స్వతంత్రం తెప్పించారు అనుకుంటారు. దానికి వేరే రీజన్స్ ఉన్నాయి. సో బట్ ఇది కూడా one of the main point, పీస్ఫుల్గా ఉండడం అనేది. సో జీసస్ క్రైస్ట్ అంటే మీకు తెలిసిందే కదా, ఆయన శిలువ మీద తన ప్రాణాలు అర్పించారు ప్రజల కోసం. ఇంకా గౌతమ బుద్ధుడు ఎన్నో యుద్ధాలు చేసి ఎంతోమందిని చంపేసిన తర్వాత ఆయనకు ఒక రియలైజేషన్ వచ్చింది, ఒక డెత్ చూసిన తర్వాత ఒక రియలైజేషన్ వచ్చింది, ఇటువంటి ఏమొద్దు, చాలా శాంతంగా ఉండాలి అని చెప్పేసి. సో ఈ ముగ్గురు కూడా ఒక పీస్ఫుల్నెస్కి ఐడెంటిటీ అయితే అలా తీసుకొని ఇక్కడ ఒక మనిషి కత్తి పట్టుకున్నారు, అలాగే ఒక బాణం పట్టుకొని ఆరో పట్టుకొని నుంచున్నారు అనమాట ఒక దగ్గర. ఇది కూడా ఇది ఏంటో నాకు అర్థం కాలేదు, తేలా లేకపోతే ఏంటి అనే సంథింగ్ ఏదో వేశారు దీని మీద నుంచున్నట్టు, తేలనే అనుకుంటున్నా. సో ఇది చాలా చాలా extraordinary painting. He want to say something to us.
సో ఆయన చెప్పాలనుకుంటుంది ఇండైరెక్ట్గా మనకు అర్థమైందనమాట. అర్థం కానిది ఏమన్నా ఉందేమో మనకు తెలియదు. దీని గురించి ఏమైనా రైటప్ ఎక్కడైనా రాసి ఉంటే కనుక మనం దాని గురించి తెలుసుకోవచ్చు. ప్రతి ఆర్టిస్ట్ కూడా, నా సజెషన్ అయితే, ప్రతి ఆర్టిస్ట్ వాళ్ళు పెయింటింగ్ వేసిన తర్వాత వాళ్ళ ఆలోచనల్ని ఒక పేజ్లో ఆ పెయింటింగ్ పేరు, ఎప్పుడు కంప్లీట్ చేసాం అని ఒక రాసుకొని దాని కింద మీ ఎక్స్పీరియన్సెస్ రాస్తే ఫ్యూచర్ ఆర్టిస్టులకి చాలా ఉపయోగపడుతుంది. మాలాంటి చాలామంది నేర్చుకునే వాళ్ళకు, అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ గురించి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మన వర్క్ అనేది డెవలప్ అవుతుంది అనేది నా ఆలోచన. సో అందుకే నా స్టడీ. Thank you.